హాయ్, హలో, నమస్తే, welcome back to my channel TenuguMamathavlogs. ఈరోజు నేను చేయబోయే స్పెషల్ చిరుధాన్యాల దోశ. చిరుధాన్యాలు అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సరే, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నా. చిరుధాన్యాలు అంటే కొర్రలు, సామలు ఇవి ఉంటాయి కదా, ఇవి నేను చెప్తాను క్లియర్గా మీకు, వాటిని చూపిస్తాను కూడా. దాని ద్వారా చాలా ఫుడ్స్ మనం తయారు చేసుకోవచ్చు. దాంట్లో ఈరోజు స్పెషల్ నేను చేయబోయేది చిరుధాన్యాల దోశ. హెల్త్కి చాలా మంచిదండి. ఆ షుగర్ కానీ బీపీ కానీ ఏదైనా కంట్రోల్లో ఉంటుంది మనకు ఇవన్నీ ఇది ఇది ప్రిపేర్ చేసుకుంటే. దానికి మనం ముందుగా ఒక గ్లాస్, ఈ నేను కొలతకి ఈ గ్లాస్ తీసుకుంటున్నా. ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నా. అంటే గ్లాసు కప్పు ఏదైనా మీ చాయిస్ని బట్టి ఉంటుంది. నేను ఈ గ్లాస్ తీసుకున్నా. దీంతో రెండు గ్లాసుల రైస్ తీసుకున్నా. తర్వాత దాంట్లో సజ్జలు, ఇది చిరుధాన్యాలు, ఇది ఒకటి, ఒక గ్లాసు సజ్జలు, రెండు గ్లాసుల రైస్ వేసుకుంటే ఒక గ్లాసు సజ్జలు, దాంతోపాటు మినప్పప్పు. మినపప్పు అనేది కామన్గా అందరం యూజ్ చేస్తాము, ఖచ్చితంగా వేసుకోవాలి దోశలో. ఒక గ్లాస్ మినప్పప్పు, సేమ్ గ్లాస్, చేంజ్ అనేది ఉండదు. అదే గ్లాస్తో తైదలు, తైదలు అంటే రాగులు అన్నమాట. కొంతమంది తైదలు అంటారు, కొంతమంది రాగులు అంటారు. తైదలు కూడా సేమ్ గ్లాస్తో ఒక గ్లాస్. తర్వాత దాంతోపాటు పెసలు, అది కూడా ఒక గ్లాస్ తీసుకోవాలి. దానితో పాటు కొర్రలు, కొర్రలు అనేవి చిరుధాన్యాలు ఒకటి. కొర్రలు అనేవి రైస్ కూడా ప్రిపేర్ చేసుకుంటారు, చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. ఈ కొర్రలు కూడా ఒక గ్లాస్ తీసుకోవాలి. దానితో పాటు సామలు, సామలు కూడా సేమ్ కొర్రల్లానే ఉంటాయి కానీ కొద్దిగా కలర్ అనేది చేంజ్గా ఉంటుంది. ఇవి సామలు, ఇవి కూడా ఒక గ్లాస్ తీసుకోవాలి. దీనితో పాటు కొద్దిగా మెంతులు తీసుకోవాలి. మెంతులు కొద్ది నేను కొద్దిగా వేసుకోవాలి కాబట్టి నేను చేతోనే వేసుకుంటున్నా, గ్లాస్ పరంగా తీసుకోవద్దు. కొద్దిగా మెంతులు, దాంతోపాటు ఒక హాఫ్ గ్లాస్ శనగపప్పు. మనం ఒక గ్లాస్ క్వాంటిటీతో అన్నీ తీసుకున్నాం కదా, శనగపప్పు మాత్రం ఒక హాఫ్ గ్లాస్ సరిపోతుంది. శనగపప్పు అంటే మనకు శనగపప్పు ఎందుకు వేస్తామంటే దోశ అనేది మనకు మంచి కలర్గా బ్రౌనిష్ కలర్లో వస్తుంది దోశ. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపి మనకు ఇది ఐదు నుంచి ఆరు గంటలు ఖచ్చితంగా నానాలి. ఆరు గంటలు అనేది ఖచ్చితం, ఎందుకంటే చిరుధాన్యాలు తొందరగా నానవు ఎక్కువగా. ఇవి మంచి ఆరు గంటలు నానితే బాగుంటుంది. తర్వాత వీటిని మంచిగా కడిగి నీట్గా కడిగి పెట్టేసుకోవాలి ఆరు గంటలు. తర్వాత మిక్సీకి మెత్తగా పట్టుకోవాలి. చాలా మెత్తగా ఉండాలి, ఎందుకంటే మళ్ళీ కొర్రలు అనేవి తొందరగా మిక్సీలో గ్రైండ్ అవ్వవు కాబట్టి మెత్తగా పట్టుకోవాలి. ఇది మూత పెట్టేసి బయటనే ఉంచాలి. ఈ పిండి, దోశ పిండి ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో పెడితే అది పొంగదు, పొంగితే బాగుంటుంది. సాల్ట్ కూడా వేయొద్దు దాంట్లో నైట్లో. తర్వాత మార్నింగ్ స్టవ్ పైన ప్యాన్ పెట్టి, దోశ ప్యాన్ పెట్టి దాంట్లో వాటర్ చల్లాలి. వాటరే యూస్ చేస్తానండి నేను, ఆయిల్ యూస్ చేయను. ఆ దోశ పిండి కొద్దిగా పల్చగా చేసుకొని దాంట్లో మనం ఎంత వేసుకోవాలనుకుంటున్నామో అంత దోశ పిండిలోనే సాల్ట్ వేసుకోవాలి. మొత్తం పిండిలో సాల్ట్ వేయకూడదు.
అది కొంచెం పలచగా కలుపుకొని మనం ప్యాన్ పైన దోశలాగా వేసేయాలి. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, అది మీ ఆప్షనల్. అది అది ఎంత బాగా వస్తుందో చూడండి ఒకసారి. దానంతట అదే వచ్చేసింది, చాలా క్రిస్పీగా వస్తుంది దోశ. ఇది పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. పల్లి చట్నీ కాంబినేషనే వేరు అసలు. దోశ పల్లి చట్నీ చూడండి, దోశ ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇది హెల్త్కి చాలా మంచిదండి దోశ. కలర్ కూడా చూడడానికి చాలా బాగుంది. ఇది మీరు ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీరు ఇంకా మరిన్ని చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay then, bye.